డబుల్ ఇంజన్ సర్కార్తో ఎపి అన్ని రంగాల్లో దూసుకెళ్లటం ఖాయమని బీజేపీ నేత రమేష్ నాయుడు వెల్లడించారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేశారని, అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు కేటాయించడం హర్షణీయమని అన్నారు. కారిడార్ల ద్వారా ఏడు జిల్లాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, పరిశ్రమలు అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు ముందుకు వస్తున్నారని అన్నారు. జగన్ శవ రాజకీయాలు మానుకొని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆయన హితవు పలికారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ నేత రమేష్ నాయుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏపీ ప్రజల కల రాజధాని నిర్మిస్తా అన్న జగన్ మోసం చేశాడని, మూడు రాజధానుల పేరుతో అసలు రాజధాని లేకుండా చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మోడీ సారథ్యంలో ఏపీకి పూర్వవైభవం వస్తుందన్నారు. అమరావతి అభివృద్ధికి కేంద్రం పదిహేను వేల కోట్లు ఇవ్వడం హర్షణీయమన్నారు. పోలవరం ప్రాజెక్టు పనులు జగన్ ఆపేశారని, రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం మీద దోచుకోవాలనుకున్నారని ఆరోపించారు. పోలవరం పూర్తి చేసే బాధ్యత కేంద్రం తీసుకుంటుందని ప్రకటించారని, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ద్వారా అభివృద్ధి చెందుతాయన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజల జీవితంలో మార్పు వస్తుందని అన్నారు. జగన్ దెబ్బకు పొట్టచేత పట్టుకొని ప్రజలు వలసలు పోయారని, కొత్త పరిశ్రమలు తేకపోగా ఉన్న పరిశ్రమలను కూడా పంపేశారని విమర్శించారు.
మీడియా మిత్రులకు అలాగే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా సోదరీమణులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు చిగురుపాటి లక్ష్మి. నేను ఏపీ స్టేట్ జోనల్ ఇన్ఛార్జిగా నా బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నాను. నిన్న అత్యంత ప్రతిష్టాత్మకంగా పార్లమెంటులో మన దేశ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ముఖ్యంగా పేదలు, రైతులు, మహిళలు, అలాగే కార్మికులు వీళ్ళ ప్రాతిపదికన వీరి డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగిందని మనకి తెలుస్తుంది. అలాగే రైతుల విషయానికి వస్తే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేటటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది.
ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ నిజంగా ఆనందం, ప్రపంచమే ఆనందంలో ఉంది, మహిళా పక్షపాతి. అలాగే ఏడోసారి మరి నిర్మలా సీతారామన్ గారు మరి బడ్జెట్ ప్రవేశపెట్టారు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్. మరి చాలామంది ఆడవాళ్ళు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, చాలా ఆనందాల్లో ఉన్నారు. గతంలో మరి డ్వాక్రా మహిళలకి ఇరవై లక్షల వరకు కేటాయించారు. అలాగే ముద్రా లోన్లు కూడా ఈసారి పెంచడం అనేది నిజంగా చాలామంది యువత ఆర్థికంగా బలపడటం కోసం ఈ ముద్రా లోన్లు చాలా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ని మహిళలు శిశు సంక్షేమానికి కానీ స్త్రీ మహిళల కోసం చాలా ప్రత్యేకమైన మూడు లక్షలు కేటాయించారు మరి బాలికలకు వాటికి. అలాగే ఐదు వందల కోట్లు మరి మహిళలకి ప్రత్యేకంగా ఏదైతే ఈ వ్యవసాయం చేసే డ్రోన్ల కోసం ఇవ్వటం కూడా నిజంగా ప్రతి ఒక్క రైతు రైతు అనేది వెన్నుపూస అండి మరి దేశానికి.
ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లోని మహిళలకు, బాలికలకు మూడు లక్షల కోట్లు పైచిలుకు నిధులను కేటాయించడం జరిగింది.
వికసిత భారత్ లక్ష్యంగా ఈరోజు ఈ యొక్క బడ్జెట్ రూపొందించినట్టుగా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రపంచంలో అగ్రరాజ్యాలకు ధీటుగా భారతదేశం తయారు కావాలి, ప్రపంచానికి విశ్వ గురువు కావాలనేటువంటి ఒక లక్ష్యంతో ఒక ఆతృతతో ఒక వెళ్తున్న నేపథ్యంలో ఈ యొక్క బడ్జెట్ రూపొందించినట్టుగా కూడా దేశ ప్రజలంతా కూడా అభివర్ణిస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. రైతుల కోసం కావచ్చు, ఉద్యోగాలు, యువతకి ఉద్యోగాలు రూపొందించడం కావచ్చు, కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావడం కావచ్చు, ఇవన్నిట్లో కూడా ఒక దూరదృష్టితోని రూపొందించినటువంటి ఈ యొక్క బడ్జెట్ని దేశ ప్రజలంతా కూడా స్వాగతిస్తున్న తీరు. ముఖ్యంగా ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమై ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయిందని ప్రజలంతా కూడా మదన పడుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ముఖ్యంగా గుండికాయ అయినటువంటి అమరావతి అభివృద్ధి ఏదైతే ఉందో అమరావతి రాజధాని అభివృద్ధికి పదిహేను వేల కే కోట్లు కేటాయించడాన్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా మోడీ గారికి రుణపడి ఉన్నామనో లేకపోతే మోడీ గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్న నేపథ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ప్రజలంతా కూడా తెలియజేస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం.